Hi students, welcome to Bhaskar's biology. 2024 examination point of వ్యూలో ఈ ఏదైతే Intermediate second year botany point of వ్యూలో బ్లూ ప్రింట్ ఏంటంది మనం చూద్దాం. అంటే ఏ ఏ చాప్టర్స్ నుంచి 2 మార్క్స్, ఏ ఏ చాప్టర్స్ నుంచి 4 మార్క్స్, ఏ ఏ చాప్టర్స్ నుంచి 8 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనేది మనం వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. అయితే ఇదివరకు నేను చేశాను ఈ వీడియో, కానీ చాలామంది మళ్ళీ ఎక్కువ కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది, సార్ బ్లూ ప్రింట్ మళ్ళీ ఒకసారి చేయండి, బ్లూ ప్రింట్ ఒకసారి చేయండి క్లియర్గా అని చెప్పి. కాబట్టి ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్లో చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూసి కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకుని చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫై రావడం జరుగుతుంది. సో 2024 మార్చ్లో జరిగేటువంటి ఎగ్జామినేషన్లో ఈ సీనియర్ బాటనీ పాయింట్ ఆఫ్ లో బ్లూ ప్రింట్ ఏంటో చూద్దాం. తెలంగాణ స్టేట్కి ఏపీ స్టేట్కి రెండు కూడా మ్యాక్సిమం ఒకలా ఉంటాయి. సో మ్యాక్సిమం ఇది ఫాలో అవ్వచ్చు, టీఎస్ ఏపీ ఇద్దరు కూడా ఫాలో అవ్వచ్చు ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూస్తే సీనియర్ బాటనీ పాయింట్ ఆఫ్ లో ఓవరాల్గా 14 చాప్టర్స్ ఉంటాయి, 14 ఉన్నాయి మొత్తం చాప్టర్స్. ఈ 14 చాప్టర్స్ అంటే యూనిట్ వైజ్ గా చూసుకుంటే 6 యూనిట్స్ ఉంటాయి. అంటే ఫస్ట్ యూనిట్ లోకి వచ్చేసరికి 6 లెసన్స్ ఉంటాయి, సెకండ్ యూనిట్ లో 2 ఉంటాయి, థర్డ్ యూనిట్ లో ఒకటే ఉంటుంది, ఫోర్త్ యూనిట్ లో కూడా ఒకటే ఉంటుంది, ఫిఫ్త్ లో 2 చాప్టర్స్ ఉంటాయి, సిక్స్త్ లో 2 చాప్టర్స్ ఉంటాయి. ఇలా ఓవరాల్ గా 6 యూనిట్స్ 14 చాప్టర్స్ కింద అయితే డివైడ్ అవుతుంది. సో ఇందులో మనకి ఏ ఏ చాప్టర్స్ నుంచి 4 మార్క్స్ వస్తాయి, ఏ ఏ చాప్టర్ 2 మార్క్స్ వస్తాయి అని ఒకసారి చూద్దాం ఇప్పుడు మనకి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, ఫస్ట్ ట్రాన్స్పోర్ట్ ఇన్ ప్లాంట్స్, మొక్కల్లో రవాణా తీసుకుంటే సో దీని నుంచి మనకి ఏంటంటే 2 మార్క్స్ ఒకటి కవర్ అవుతుంది, అదేవిధంగా మనకి 4 మార్క్స్ కోసం ఒకటి కవర్ అవడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి. అంటే మొక్కల్లో రవాణా ఏదైతే ఉందో దీని నుంచి 2 మార్క్స్ కోసం ఒకటి, 4 మార్క్స్ కోసం ఒకటి, అంటే ఓవరాల్గా మనకి 6 మార్క్స్ వరకు ఈ చాప్టర్ నుంచి కవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఇక్కడ వరుసగా 3 చాప్టర్స్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఖనిజ పోషణ ఒకటి, ఎంజైమ్లు ఒకటి, ఉన్నత మొక్కల్లో కిరణజన్య సమక్రియ. సో ఈ 3 చాప్టర్స్ కూడా నేను కలుపుతున్నాను, ఒకసారి చూడండి. అంటే mineral nutrition, enzymes, photosynthesis, higher plants. So ఇది ఎందుకు అవుతుందంటే నేను ఇందులో మనకి ఈ 3 చాప్టర్స్ నుంచి ఏదో ఒక చాప్టర్ నుంచి 2 మార్క్స్ ఇవ్వచ్చు. అది ఏ చాప్టర్ అనేది మనం ప్రిడిక్ట్ చేయలేము, కష్టం. కాబట్టి సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ 3 చాప్టర్స్ లో ఉన్నటువంటి 2 మార్క్స్ కూడా చదివితే సో ఒక 2 మార్క్స్ మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ మూడింట్లో ఉన్నటువంటి 2 మార్క్స్ కూడా మీరు ఖచ్చితంగా చదవాల్సిందే. అంటే 60 out of 60 కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఈ 3 చాప్టర్స్లో కూడా మీరు చదవాల్సిందే. సో అదేవిధంగా దీనికి కూడా ఈ 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో కూడా మనకి సేమ్ ప్యాటర్న్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. 4 మార్క్స్ అనేవి ఖనిజ పోషణ నుంచి ఇవ్వచ్చు, ఎంజైమ్స్ నుంచి ఇవ్వచ్చు, లేదా రెండింటి నుంచి కూడా ఇవ్వచ్చు. సార్ ఈ 3 చాప్టర్స్ నుంచి ఒక 2 4 మార్క్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మ్యాక్సిమం. సో జాగ్రత్తగా వినండి. కాబట్టి ఈ 3 చాప్టర్స్ లో ఉన్నటువంటి 2 మార్క్స్ చదువుకోవాలి, ఈ 3 చాప్టర్స్ లో ఉన్నటువంటి 4 మార్క్స్ కూడా చదువుకోవాలి. నేను ఆల్రెడీ ప్రతి చాప్టర్ సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా మీకు ఆల్రెడీ వీడియో చేస్తాను, అది కూడా మీరు చెక్ చేయండి ఒకసారి. సో ఇది దాంతోపాటు ఇది మీకు ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకుని జాగ్రత్తగాను. అంటే మొక్కల్లో రవాణా ట్రాన్స్పోర్టింగ్ ప్లాంట్స్ ఖచ్చితంగా 2 మార్క్స్ 4 మార్క్స్ ఒకటి వస్తుంది ఖచ్చితంగా. కానీ ఈ 3 చాప్టర్స్ లోనూ కూడా మ్యాక్సిమం అంటే కొన్ని కొన్నిసార్లు మినరల్ న్యూట్రియంట్స్ నుంచి ఒక 4 ఇవ్వచ్చు, ఎంజైమ్స్ కూడా ఒక 4 ఇవ్వచ్చు.
సో లేదనుకుంటే ఎంజైమ్స్ నుంచి ఆపేసి మినరల్ న్యూట్రియంట్స్ ఒక 4, ఫుడ్ అండ్ హైయర్ ప్లాంట్స్ నుంచి ఒక 4 రావచ్చు. లేదా ఫుడ్ అండ్ హైయర్ ప్లాంట్స్ ఒక 2 మార్క్స్ ఇచ్చి ఎంజైమ్స్ నుంచి ఒక ఎనర్జీ ప్రాసెస్ నుంచి 4 మార్క్స్ ఇవ్వచ్చు. సో ఇలా మనకి ఏమైనా జరగచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా మళ్ళీ లాస్ట్ మీకు ఒక క్లారిటీ ఇస్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియో. సో నెక్స్ట్ వచ్చేసరికి రెస్పిరేషన్ ప్లాంట్స్ వచ్చేసరికి రెస్పిరేషన్ ప్లాంట్స్లో మనకి ఖచ్చితంగా ఓన్లీ మనకి 8 మార్క్స్ మాత్రమే కవర్ అవుతాయి. సో 8 మార్క్స్ క్వశ్చన్ ఒకటి మాత్రం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. రెస్పిరేషన్ ప్లాంట్స్ ఇందులో మనకి 4 మార్క్స్ కానీ 2 మార్క్స్ కానీ మ్యాక్సిమం కవర్ అయ్యే ఛాన్స్ ఉండదు. సో తర్వాత వచ్చేసరికి ఇక్కడ 6th chapter చూద్దాం ఒకసారి. So plant growth and development. So plant growth and development point of వచ్చేసరికి మొక్కల్లో పెరుగుదల అభివృద్ధి అంటాము. సో ఈ చాప్టర్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి దీని నుంచి ఖచ్చితంగా ఒక 4 మార్క్స్ అయితే కవర్ అవుతుంది, ఖచ్చితంగా ఒక 4 మార్క్స్ అయితే కవర్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో 2 మార్క్స్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇందులో ఉన్న 2 మార్క్స్ కూడా చదవండి. అంటే మ్యాక్సిమం ఎక్కువ సార్లు రిపీట్ అవ్వదు, ఒకసారి మహా అయితే ఒకసారి రిపీట్ అయింది. దీని నుంచి ఒక 2 మార్క్స్. కాబట్టి దీని నుంచి ఓన్లీ మీరు 4 మార్క్స్ మీదే మీరు ఫోకస్ చేయొచ్చు ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి. లేదు సార్ మా 60 అవుట్ ఆఫ్ 60లో మీరు కాంప్రమైజ్ అవ్వదలుచుకోలేదు అనుకుంటే దీనిలో ఉన్న 2 మార్క్స్ కూడా మీరు చదవండి. కానీ వెయిటేజ్ ప్రకారం మనకు 4 మార్క్స్ మాత్రమే ఉంటాయి, 8 మార్క్స్ కానీ 2 మార్క్స్ కానీ ఉండవు. సో ఇది ఓవరాల్గా యూనిట్ 1కి సంబంధించి ఇక్కడ మీ వాళ్ళు చెప్పాను 2 మార్క్స్ 4 మార్క్స్ ఏ విధంగా వస్తాయని చెప్పుకున్నాం. ఇది యూనిట్ 1. సో యూనిట్ 1 కంప్లీట్ అయ్యేసరికి మ్యాక్సిమం ఒకసారి మనం అంటే రఫ్గా చూద్దాం. 1 2 3 3 4 మార్క్స్ కవర్ అవుతున్నాయి. 3 are 4 గుర్తుపెట్టుకోండి, ఇది 3 are 4 మళ్ళీ మీకు క్లారిటీ ఇస్తాను మీకు. సో మనకి 4 అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, 4 4 మార్క్స్ కవర్ అవుతున్నాయి. అదేవిధంగా 1 2 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో ఒక 2 2 మార్క్స్ వరకు కూడా కవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. 2 2 మార్క్స్ కవర్ అవుతున్నాయి, 4 వరకు 4 మార్క్స్ కవర్ అవుతున్నాయి, ఒక 8 మార్క్స్ కవర్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి ఒక 8 మార్క్స్. సో ఇది ఓవరాల్గా అంటే 1 2 3 4 2 రావచ్చు, 3 రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 3 4 మార్క్స్ అనుకుందాం. సో 3 4 marks questions, 2 2 marks questions, ఒక 8 మార్క్స్ క్వశ్చన్ కవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదా 2 మార్క్స్ 2 అన్న రావచ్చు, గుర్తుపెట్టుకోండి. ఈ 3 చాప్టర్స్లోనూ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఆ 3 చాప్టర్స్లోనూ 2 మార్క్స్ 4 మార్క్స్ ఖచ్చితంగా చదివేసుకుంటే ఇబ్బంది ఉండదు, మీరు ఖచ్చితంగా రాయగలుగుతారు. సో నెక్స్ట్ యూనిట్ 2 చూద్దాం. యూనిట్ 2 పాయింట్ ఆఫ్ లో బ్యాక్టీరియా ఒకటి, వైరస్ ఒకటి ఉంటుంది. యాజ్ పర్ బ్లూ ప్రింట్ మాక్సిమం ఏమవుతుందంటే బ్యాక్టీరియా నుంచి ఓన్లీ 2 మార్క్స్ క్వశ్చన్ రావడం జరుగుతుంది, వైరస్ నుంచి 4 మార్క్స్ క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మాక్సిమం మీరు మాక్సిమం చదవాలనుకోండి 60 అవుట్ ఆఫ్ 60 కాకుండా మాక్సిమం స్కోర్ చేద్దాం ఎంతవరకు అయితే అంతవరకు, ఒక 50 40 45 ప్లస్ 50 వరకు కవర్ చేద్దాం అనుకున్న వాళ్ళు బ్యాక్టీరియా నుంచి 2 మార్క్స్, వైరస్ నుంచి 4 మార్క్స్ చదువుకుంటే సరిపోతుంది. లేదు సార్ మేము 60 అవుట్ ఆఫ్ 60లో కాంప్రమైజ్ అవ్వలేదు అనుకుంటే సో ఇవి రిపీట్ అయ్యే ఛాన్స్ కూడా ఉండి ఉండవచ్చు. కాబట్టి ఇందులో ఉన్నటువంటి 2 మార్క్స్ 4 మార్క్స్, ఇందులో ఉన్న 2 మార్క్స్ 4 మార్క్స్ చదవండి. దీని నుంచి 8 మార్క్స్ అయితే మాత్రం మాక్సిమం రావు, 8 మార్క్స్ అయితే రాదు. సో ఇక్కడ మీరు చదవాల్సిన బ్యాక్టీరియా నుంచి 2 మార్క్స్, వైరస్ నుంచి 4 మార్క్స్ చదవాలి. సో ఇది ఓవరాల్ గాను. నెక్స్ట్ వచ్చేసరికి యూనిట్ 3 చూద్దాం.
యూనిట్ 3 వచ్చేసరికి principles of inheritance and variation, అనువంశికత సూత్రాలు వైవిధ్యాలు. సో దీని నుంచి కూడా మనకి మ్యాక్సిమం ఒక 2 మార్క్స్ క్వశ్చన్ కవర్ అవుతుంది. అదేవిధంగా మనకి ఒక 4 మార్క్స్ క్వశ్చన్ కూడా కవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. 2 మార్క్స్ చదవాలి, దీనిలో 4 మార్క్స్ రెండు కూడా చదవాల్సి ఉంటుంది. ఏది 9th chapter గుర్తుపెట్టుకుంది. దీని నుంచి 8 మార్క్స్ అయితే మీరు చదవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ చాప్టర్ 10 చూద్దాం, మాలిక్యులర్ బేస్ ఆఫ్ ఇన్హెరిటెన్స్, అణుస్థాయి ఆధారిత అనువంశికత్వం. దీని నుంచి కూడా రెండు 2 మార్క్స్ వస్తాయి, రెండు 2 మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి, ఒక 4 మార్క్స్ కవర్ అవుతుంది. సో దీని నుంచి 8 మార్క్స్ రావు, గుర్తుపెట్టుకోండి. ఇది ఓవరాల్ గా. సో నెక్స్ట్ యూనిట్ నెంబర్ 5కి వచ్చేసరికి బయోటెక్నాలజీ సంబంధించి జీవ సాంకేతిక శాస్త్రం ఉంది. So chapter 11 biotechnology principles and processes, జీవ సాంకేతిక శాస్త్ర సూత్రాలు ప్రక్రియలు. ఈ 11th chapter నుంచి 2 మార్క్స్ చదవండి, 8 మార్క్స్ చదవండి. ఇందులో 4 మార్క్స్ మీరు చదవాల్సిన అవసరం అయితే లేదు. 2 marks, 8 marks. Next 12th chapter చూద్దాం. సో 12th chapter point of వచ్చేసరికి బయోటెక్నాలజీ అండ్ అప్లికేషన్కి వచ్చేసరికి 2 మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. అదేవిధంగా మనకి 4 మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. ఇందులో అంటే బయోటెక్నాలజీ అండ్ అప్లికేషన్లో 2 మార్క్స్ చదవాలి, 4 మార్క్స్ చదవాలి. నెక్స్ట్ వచ్చేసరికి strategies for enhancement food production, దీని నుంచి కూడా 8 మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, ఖచ్చితంగా 8 మార్క్స్ ఒకటి వస్తుంది. సో కాబట్టి ఇందులో 8 మార్క్స్ చదవండి. అదేవిధంగా 2 మార్క్స్ కూడా ఇందులో మీరు చదవాల్సి ఉంటుంది. సో ఇంకా లాస్ట్ వచ్చేసరికి microbes in human welfare. Microbes in human welfare నుంచి మ్యాక్సిమం మనకి ఏంటంటే 2 మార్క్స్ మాత్రమే రావడం జరుగుతుంది. 2 మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం, ఇందులో మనకి 4 మార్క్స్ కానీ 8 మార్క్స్ కానీ వచ్చే ఛాన్స్ అయితే లేదు. 2 మార్క్స్ వచ్చే చాప్టర్స్ చూద్దాం ఒకసారి, జాగ్రత్త మళ్ళీ చూడండి. ట్రాన్స్పోర్టింగ్ ప్లాంట్స్ అంటే బాటమ్ నుంచి చూద్దాం. మైక్రోబ్స్ ఇన్ హ్యూమన్ వెల్ఫేర్ నుంచి ఒక 2 మార్క్స్ వస్తుంది ఒకటి. నెక్స్ట్ 13 చాప్టర్ నుంచి ఒకటి వస్తుంది 2. అదేవిధంగా బయోటెక్నాలజీ అండ్ అప్లికేషన్స్ ఒకటి వస్తుంది 3, దీని నుంచి ఒకటి. నెక్స్ట్ ఏంటి 11 చాప్టర్ నుంచి ఒకటి 4, 1 2 3 4 అని. సో 10th chapter నుంచి 2 వస్తున్నాయి, 1 2 3 4 5 6, ఇక్కడికి 6 అయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి 10th chapter కల్లా మనకి 6 క్వశ్చన్స్ అయినాయి. Next principles of inheritance and variation సంబంధించి కూడా ఒక క్వశ్చన్ వస్తుంది. అంటే ఇక్కడ మనకి ఎన్ని అయినాయి 1 2 3 4 5 6, 6 తర్వాత ఇది ఒకటి మనకి 7 రావడం జరుగుతుంది. ఏది ప్రిన్సిపల్స్ ఆఫ్ ఇన్హెరిటెన్స్ వేరియేషన్ సంబంధించి. నెక్స్ట్ బ్యాక్టీరియా నుంచి ఒకటి వస్తుంది, ఇక్కడికి 8 అయినాయి, గుర్తుపెట్టుకోండి. సో బ్యాక్టీరియా నుంచి ఒకటి 8 అయినాయి. ఇంకా ఏంటంటే ఇంకొక 2 క్వశ్చన్స్ ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ ఇన్ ప్లాంట్స్ ఖచ్చితంగా ఒకటి వస్తుంది, అక్కడికి 9 అయినాయి. సో ఈ 3 చాప్టర్స్ నుంచి ఒకటి వచ్చే ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ 3 చాప్టర్స్లో ఉన్న 2 మార్క్స్ కూడా మీరు చదువుకుంటే మీరు 10 క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేయగలుగుతారు. అంటే 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో మీరు చదవాల్సినటువంటి చాప్టర్స్ వరుసగా మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ డ్యామ్స్ చెప్తున్నాను, ఫస్ట్ చాప్టర్ నుంచి వస్తుంది. 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ చెప్తున్నాను, ఫస్ట్ చాప్టర్. నెక్స్ట్ 2 3 4 నేను వదిలేస్తున్నాను, 5th 6th కూడా వదిలేస్తున్నాను. నెక్స్ట్ బ్యాక్టీరియా నుంచి ఒకటి, అంటే 7th chapter నుంచి ఒకటి వస్తుంది. దీని తర్వాత ప్రిన్సిపల్స్ ఆఫ్ ఇన్హెరిటెన్స్ వేరియేషన్ నుంచి ఒకటి వస్తుంది, అంటే దీని నుంచి ఎన్నో చాప్టర్ 9 చాప్టర్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది. తర్వాత 10th నుంచి 2 వస్తాయి. సో 10th chapter నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి, రెండు 2 మార్క్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 11th నుంచి ఒకటి, 12th నుంచి ఒకటి, 13 నుంచి ఒకటి, 14 నుంచి ఒకటి. సో ఒక లెక్క పెడదాం సార్, మొత్తం టోటల్ ఎన్ని అవుతున్నాయి చూడండి. ఇక్కడ 1 2 3 4, ఇక్కడ 2 కాబట్టి 6 7 8 9. సో 9 అయినాయి. 9 క్వశ్చన్స్ వరకు ఇక్కడ కవర్ చేస్తాం. మరి 10th 2 marks ఎలా వస్తుందని చెప్పాను ఆల్రెడీ. ఈ 3 చాప్టర్స్ ఏవేవి, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఈ 3 చాప్టర్స్ నుంచి ఒక 2 మార్క్స్ రావచ్చు. సో ఇది 2 మార్క్స్ వచ్చే ప్యాటర్న్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూ చదవాల్సిన chapters 1, 7, 9, 10, 11, 12, 13, 14 plus 2, 3, 4, ఈ 3 చాప్టర్స్ కూడా చదవాల్సి ఉంటుంది. సో ఇవి 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో మీరు చదవాల్సినటువంటి క్వశ్చన్స్, సో చాప్టర్స్. అదేవిధంగా మనకు 4 మార్క్స్ చూద్దాం. సో 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో మీరు చదవాల్సినటువంటి వరుసగా చూద్దాం. సో 4 మార్క్స్ డ్యామ్ షూర్గా వచ్చేవి ట్రాన్స్పోర్ట్ ఇన్ ప్లాంట్స్, మొక్కల్లో రవాణా. సో దీని అంటే ఫస్ట్ చాప్టర్ నుంచి ఒక 4 మార్క్స్ కవర్ అవుతుంది. సో ఖచ్చితంగా వచ్చేవి చూసుకుంటే నెక్స్ట్ చూడండి ఇక్కడ 6th chapter, first తర్వాత 6th chapter కూడా ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది. నెక్స్ట్ వైరస్ నుంచి ఒకటి, నెక్స్ట్ 8th chapter చదవాలి, 8 అంటే వైరస్ నుంచి కూడా ఒక 4 మార్క్స్ వస్తుంది. Next principles of inheritance variation chapter 9 నుంచి కూడా ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. దీని తర్వాత మాలిక్యులర్ బేస్ ఆఫ్ ఇన్హెరిటెన్స్, అణుస్థాయి ఆధారిత అనువాసం 10th chapter నుంచి కూడా ఒకటి రావడం జరుగుతుంది, 10th కూడా వేస్తాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చి చూడండి biotechnology and principles and process నుంచి 4 మార్క్స్ లేవు, కానీ బయోటెక్నాలజీ అండ్ it's applications అంటే 12th chapter నుంచి కూడా ఒక 4 మార్క్స్ రావడం జరుగుతుంది, కాబట్టి 12th చదవాలి. రిమైనింగ్ ఏది strategies for enhancement food production కానీ మైక్రోబ్స్ హ్యూమన్ వెల్ఫేర్ కానీ ఈ రెండింటి నుంచి కూడా మనకి 4 మార్క్స్ వచ్చే ఛాన్స్ లేదు. చూద్దాం ఒకసారి లెక్క పెడదాం. 1 2 3 4 5 6, 6 వచ్చినాయి. మరి రిమైనింగ్ 2 పరిస్థితి ఏంటి? రిమైనింగ్ 2 క్వశ్చన్స్ కూడా మనకి ఏ విధంగా కవర్ అవ్వచ్చు అంటే ఏవైతే 2 3 4 ఉన్నాయో అంటే 2 3 4 ఈ 3 చాప్టర్స్ చదువుకుంటే 2 4 మార్క్స్ మనకి కవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే 2 మార్క్స్ దేని నుంచి ఇస్తారో అది వదిలేసి రిమైనింగ్ వాటి నుంచి 4 మార్క్స్ వస్తాయి, ఆ రకంగా ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫోటో ప్లాంట్స్ నుంచి కానీ ఇన్ కేసు 2 మార్క్స్ ఇస్తే రిమైనింగ్ 2 చాప్టర్స్ నుంచి ఒక్కొక్క 4 రావడం జరుగుతుంది. సో ఆ రకంగా మనకి ఓవరాల్ గా ఈ 3 చాప్టర్స్ నుంచి 6 మార్క్స్ అయితే ఉంటాయి. సో ఆ రకంగా మీరు 6 కాదు 2 4లు 1 2 అంటే 4 4 8 + 2 9 10 మార్క్స్ అయితే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇది ఓవరాల్ గా ఫస్ట్ అంటే డ్యామ్ షూర్గా 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో చదవాల్సిన చాప్టర్స్ 1 6 8 9 10 12 ఇవి. సో 8 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో మీరు చదవాల్సినటువంటి చాప్టర్స్ ఏంటో చూద్దాం. సో 8 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో ఇక్కడ చూడండి 5th chapter respiration plants, 5th chapter ఒకటి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి మనకి 8 మార్క్స్ 11th chapter ఒకటి. సో దీని తర్వాత వచ్చేది ఏంటంటే 13th chapter ఒకటి, 13th strategies for and food production. So ఇవి 5 11 13 నుంచి మీరు 8 మార్క్స్ చదవాల్సిన అవసరం ఉంది. సో ఇది ఓవరాల్ గాను. సో ఓవరాల్గా కన్క్లూజన్ మళ్ళీ ఇస్తున్నాను, మీరు చూడండి జాగ్రత్తగాను. 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ మీరు చదవాల్సింది 1 2 3 4 7 9 10 నుంచి 2 11 12 13 14. 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ మీరు చదవాల్సిన చాప్టర్స్ 1 6 8 9 10 12 2 3 4.
సో అదే మనకి 8 మార్క్స్ పాయింట్ ఆఫ్ చాలా చాప్టర్స్ 5, 11, 13 ఇవి. సో ఇది ఈ వీడియో. మ్యాక్సిమం వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.